పోయిన 86 మంది మావోయిస్టులు. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో లొంగిపోయిన 86 మంది మావోయిస్టులు అనమాట. పెద్ద సంఖ్యలో మావోయిస్టులు పోలీసులు ఎదుట లొంగిపోయారు. భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి జిల్లా పోలీసులు ఎదుట 86 మంది మావోయిస్టులు లొంగిపోయారు. పోలీస్ బెటాలియన్ కార్యాలయంలో Kothagudem multi zone 1 AG Chandrasekhar Reddy సమక్షంలో వీరంతా కూడా లొంగిపోయారనమాట. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ లొంగిపోయిన మావోయిస్టులంతా కూడా రాష్ట్రానికి చెందిన వారని తెలిపారు. వీరిలో 66 మంది పురుషులు, 20 మంది మహిళలు మావోయిస్టులు అయితే ఉన్నట్లు తెలిపారు. telangana ప్రభుత్వం కల్పిస్తున్న ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా వీరంతా లొంగిపోయినట్లు ఐజీ పేర్కొన్నారు. లొంగిపోయిన వారికి సాయం కింద 25,000 అందజేస్తున్నట్లు కూడా తెలిపారనమాట. సో ఈ విధంగా వీరందరూ కూడా జనజీవన స్రవంతిలో అయితే కలిసిపోవడం అయితే జరిగింది. సో ఒకేసారి ఇంతమంది మావోయిస్టులు ఇలా కలవడంతో సో తెలంగాణలో కొంతవరకు మావోయిస్టుల ప్రభావం కూడా తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఊపిరైతే పీల్చుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.